యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయంలో అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, గుండె చెదిరిన వారిని బాగు చేయు దేవుడు అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము 3వ వచనంలో, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములను కట్టువాడు. గుండె చెదరటం అంటే ఎలా చెదురుతుంది అంటే, హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినది. ఈ గుండె ఎందుకు చెదురుతుందంటే పాపము వైపు చెదురుతుంది. ఆయన బాగు చేయువాడు, వారి గాయములను కట్టువాడు. వారి గాయములను ఎలా కడుతున్నాడంటే, యేసుక్రీస్తు ప్రభువారు కార్చినటువంటి రక్తము ద్వారా మన గాయములను కట్టుచున్నాడు. ఆయన మన కొరకు చిందించినటువంటి రక్తము ద్వారా, మన కొరకు ఆయన శ్రమ అనుభవించి సిలువ వేయబడి కొరడాలతో కొట్టబడి ఆయనకు తగిలినటువంటి గాయముల ద్వారా మనము పాపులమై ఉండగా మనకు కలిగినటువంటి ఆ చెదిరిన గుండెకు కలిగినటువంటి గాయములను ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా కట్టుచున్నాడు. కీర్తన గ్రంథం 37వ అధ్యాయం 17వ వచనంలో, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించునండి, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. దేవుడు నీతిమంతుల మొర ఎప్పటికీ ఆలకిస్తాడు. మనము ఎప్పుడు నీతిమంతులం అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తంలో కడగబడిన మనము నీతిమంతులము. ఆయన రక్తము మనల్ని, క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయను. ఇప్పుడు నీతిమంతులమైనటువంటి మనము మొరపెట్టగా యెహోవా ఆలకించును. అంతేకాదు, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు. మన హృదయము విరిగి అంటే ఎన్నో కష్టాలు, శ్రమలు, బాధలు, హింసలు మనల్ని ఎవరో చాలామంది మానసికంగా, మెంటల్గా మన హృదయాన్ని అనేకమైనటువంటి గాయాలతో గాయపరిస్తే ఆ గాయాలన్నీ కూడా దేవుడు మానపగలడు. దేవునికి శక్తిమంతుడు. హృదయానికి తగిలిన గాయములను దేవుడు ఖచ్చితంగా మానుపుతాడు. అది దేవునికి అసాధ్యమైనది ఏమీయూ లేదు. ఇదే కీర్తన గ్రంథము 73:26లో, నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గము స్వాస్థ్యమునై ఉన్నాడు.
చూడండి, దావీదు అంటున్నాడు, నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను. ఈ రెండు క్షీణించిపోవచ్చు, నా హృదయము నా శరీరము. దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గము, స్వాస్థ్యమై ఉన్నాడు. ఇదే మనము యోబు గ్రంథంలో చూస్తున్నాం, ఆయన దేహము ఎలా క్షీణించిపోయిందో, కానీ ఆయన హృదయముతో పాపము చేయలేదు, నోటితో పాపము చేయలేదు, నాలుకతో పాపం చేయలేదు, తన కంటి చూపుతో పాపం చేయలేదు, తన కన్ను గ్రుడ్లు కూడా తిప్పుకున్నానని యోబు అంటాడు. హోషేయ గ్రంథం 6వ అధ్యాయము 1వ వచనంలో, మనము యెహోవా యొద్దకు మరులుదము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయనే మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేయును. మనము యెహోవా యొద్దకు మరులము రండి అంటే దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోయినవేమో, రక్షణ లేక తిరుగుతున్నవేమో, రండి, ఆయన మనల్ని చీల్చివేసెను, ఆయనే మనల్ని స్వస్థపరచును. చెదిరిపోయిన గుండెను, గాయపడిన హృదయాన్ని దేవుడు ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. లోకంలో చాలామంది ఏదో ఒక రీతిగా మోసపోయి ఆ తగిలిన గాయములు, ఆ హృదయానికి తగిలిన బాధ, ఆ వేదన ఎన్నో సంవత్సరాలుగా అనుభవించే ఆ బాధను దేవుడు స్వస్థపరుస్తాడు. అందుకే ఆయన మన హృదయము గాయములను, హృదయాన్ని గాయపరుస్తారు చాలామంది. ఆ గాయములన్నీ ఆయన కట్టును. యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనంలో, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమొచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించటలేదు, లోకం ఇచ్చినట్లుగా మీకు అనుగ్రహించట్లేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, మీరు కలవరనీయపడకుడి మీ హృదయమును అంటున్నాడండి. ఎందుకంటే దేవుడు మన హృదయానికి దేనిచ్చాడు? శాంతినిచ్చాడండి. గాయపడినటువంటి మన హృదయములను, హృదయము మోసకరమైనటువంటి దాన్ని, చెడిపోయినటువంటి హృదయాన్ని బాగు చేసి శుభ్రము చేసి ఇచ్చాడు, మరలా పరిశుద్ధంగా జీవించమని. అందుకని మనకు దేవుడు శాంతినిచ్చాడు. మీరు కలవరనీయపడకుని, వెరవనీయకుడి అని చెబుతున్నాడు. ఇంకో లేఖనం చూసినట్లయితే యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనంలో, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. చూడండి, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకోండి, నేను లోకమును జయించున్నాను. నేను లోకములో మీకు శ్రమ కలుగుతుంది, క్రీస్తు ప్రభువారు లోకాన్ని జయించాడు, అయినను మీరు ధైర్యము తెచ్చుకొనుడి, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగుటనను అయినను కలుగును. శ్రమ కలుగుద్దా? బైబిల్లో చెప్పింది అది. క్రైస్తవుడైనందుకు సిగ్గుపడక ఆ నామమును బట్టే దేవుని మహిమపరచాలి. క్రైస్తవుడికి శ్రమ అండి. శ్రమ పడక శ్రమ పడుటకు సిగ్గుపడవద్దన్నాడు. సద్భక్తితో బ్రతకను ఉద్దేశించే వారందరికీ శ్రమ.
క్రైస్తవుడు అంటేనే శ్రమ అని అర్థం, హింసింపబడేవాడు. అయినను మీరు ధైర్యము తెచ్చుకొనుడి, మీ హృదయము దాన్ని కలవరనీయపడకుడి. ఇంకా లేఖనంలో పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో, ఆయన మిమ్మల్ని గురించి చింతించుతున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఆయన మనల గురించి చింతించుతున్నాడు. ఆ చింత యావత్తు ఎవరి మీద వేయాలి? ఆయన మీద వేయాలి. సో అందుకని మన హృదయాన్ని బాధ పెట్టేవాళ్ళు, హింస పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. మనల్ని అవమానపరిచేవాళ్ళు, మనకు గాయములు రేపేవాళ్ళు. మన హృదయానికి తగిలిన గాయములను దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి గాయముల ద్వారా మన గాయములను ఆయన మానుపుతాడు. అందుకే మత్తయి సువార్త 11:28లో, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా విశ్రాంతి దొరకదు. ప్రపంచంలో ఎవరి దగ్గరికి వెళ్ళినా. ఒకవేళ నువ్వు దేవుణ్ణి ఎరిగి నమ్మి నువ్వు రక్షింపబడి మరలా పడిపోయినావు అనుకో, నీకు అక్కడ విశ్రాంతి దొరకదు. నువ్వు మరలా ప్రభు దగ్గరికి రావాలి. ప్రభు అంటున్నాడు, సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తానంటున్నాడు. సహోదరుడా, మళ్ళీ చెదిరిన హృదయమును బాగుపరిచే దేవుడు, నలిగిన హృదయమును బాగుపరిచే దేవుడు, గాయపరిచినటువంటి హృదయమును ఆయన గాయములతో మన గాయములను స్వస్థపరిచేటువంటి దేవుడు. సత్యవాక్యం తెలుసుకోవాలని సత్యవాక్యం నేర్చుకోండి సహోదరుడా, సహోదరి. ఇతరులను నువ్వు మోసం చేయవద్దని, ఇతరులను బాధ పెట్టవద్దని, ఇతరుల హృదయములను కలవరపడనీయకుండా చేయమని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.